హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. వేరుశనగ గింజలు, నువ్వుపప్పు విడివిడిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత కూల్ అవనివ్వాలి. చింతపండు, వెల్లుల్లి దర్బలు, జీలకర్ర, పసుపు, సాల్ట్ తీసుకోవాలి. అలాగే మూకుళ్ళో క్యారెట్, పచ్చిమిరపకాయల్ని సన్నగా తరుక్కుని వేయించుకోవాలి. ఆయిల్తో వేయించుకోవాలండి. మనం చట్నీకి ఎంత ఆయిల్ అయితే వేస్తామో దానికి సరిపడా వేసుకుని వేయించుకోవాలి. బాగా కూల్ అవనివ్వాలి. క్యారెట్, పచ్చిమిరపకాయలు కాకుండా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ జార్లోకి క్యారెట్, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న మిశ్రమం కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుంటే క్యారెట్ చట్నీ అనేది ప్రిపేర్ అవుతుంది. చాలా బాగుంటుందండి. మీ ఇష్టాన్ని బట్టి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టట్లేదు. చూడండి ఎంత ఈజీ వేలో తయారైందో. ఇది రైస్లో కానీ, రోటీ, దోశ, ఇడ్లీలోకి దేంట్లో తీసుకున్నా బాగుంటుంది. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఓకే అండి, బాయ్.